కడ్తాల్లో వైభవంగా సంక్రాంతి వేడుకలు, పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. నిర్మల్ జిల్లా సోన్ మండలం కడ్తాల్ గ్రామంలోని శ్రీ ధర్మశాస్త్ర ఆలయంలో అయ్యప్ప నామస్మరణ, సంకీర్తనలు, శరణుఘోషతో మారుమోగింది. ఆలయంలో సంక్రాంతి వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఉదయం సుప్రభాత సేవ అనంతరం అలంకార ప్రియుడైన స్వామికి విశేష పూజలు చేశారు. రంగురంగుల పూలతో అలంకరించారు. స్వామివారి ఉత్సవ విగ్రహం, ఆభరణాలను ప్రత్యేకంగా అలంకరించిన పల్లకిలో గ్రామ పురవీధులగుండా భాజాభజంత్రీల నడుమ ఊరేగించారు. అనంతరం ఆభరణాలను స్వామివారికి అలంకరించారు. ఉమ్మడి జిల్లాలోనే మొదటి అయ్యప్ప ఆలయం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై మణికంఠుణ్ణి దర్శించుకున్నారు. తదనంతరం మహా అన్నదా.